బడంగుపేట మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షులు వీరకర్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అల్మాస్గూడలో డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రంగారెడ్డి రూరల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు పతంగిరాజ్ భూపాల్ రాజ్ గౌడ్ గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు గారు హాజరై డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసినటువంటి బీజేపీ జెండాను పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కొలన్ శంకర్ రెడ్డి, రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు తర్రే మల్లేష్ యాదవ్, అసెంబ్లీ కన్వీనర్ దేవేందర్ రెడ్డి, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి పిట్ట ఉపేందర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు ఏనుగు ప్రభాకర్ రెడ్డి, మాజీ కార్పొరేషన్ అధికారులు చెరుకుమిల్లి వెంకటరెడ్డి.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, మాతా కీ జై శ్రీరామ్. పంచముఖ హనుమాన్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జిందాబాద్ జిందాబాద్, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, రాజగోపాల్ గారి నాయకత్వం, శ్రీరాములు గారి నాయకత్వం.
బండి సంజయ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై శ్రీరామ్, భారత్ మాతా కీ, మాతా కీ జై శ్రీరామ్. పంచముఖ హనుమాన్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జిందాబాద్ జిందాబాద్, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, రాజగోపాల్ గారి నాయకత్వం, శ్రీరాములు గారి నాయకత్వం.
ఉంది. కార్పొరేషన్ అధ్యక్షుడు వీరకర్ణారెడ్డి గారు జిల్లా అధ్యక్షుడు గారికి సన్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మహేశ్వరం అసెంబ్లీ ఇన్ఛార్జు ముందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం అయిపోయిన తర్వాత అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోన శంకరెడ్డి గారికి కూడా, అసెంబ్లీ కన్వీనర్ దేవేందర్ రెడ్డి గారికి కూడా సన్మానం చేయాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా ఉపేంద్ర అన్న గారికి సన్మానం చేయాల్సిన కోరుతున్నాం. దడిగ శంకరన్న గారికి, కర్ర మల్లేశన్న గారు, స్టేట్ కౌన్సిల్ మెంబర్ కర్ర మల్లేశన్న గారికి కూడా సన్మానం చేయాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా మీర్పేట్ కార్పొరేషన్ అధ్యక్షులు బిక్షపాచారి గారు కూడా.